Hi friends, welcome back to my channel. ఈరోజు నేను టేస్టీగా కాలిఫ్లవర్ పకోడాను కరకరలాడుతూ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇంట్లో చేసే పకోడా హోటల్ స్టైల్లో టేస్టీగా క్రిస్పీగా చేయాలంటే నేను చెప్పే ప్రాసెస్ను చూసి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కాలిఫ్లవర్ పకోడా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. మీరు ఇలా నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. Hotel style cauliflower pakoda ready అవుతుంది. కాలిఫ్లవర్ పకోడా చేయడానికి ముందుగా కాలిఫ్లవర్ తీసుకున్నాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ముక్కలు అంత పెద్దగా ఉండకూడదు, అలా అని చిన్నగా కూడా ఉండకూడదు. ఇలా కొంచెం కాడతో మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ కాలిఫ్లవర్ ముక్కలను బాయిల్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి వాటర్ను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకొని అలాగే మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ను కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికించుకుంటే ఇందులో ఉన్న జెమ్స్ అంతా పోతాయి. ఇలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ కొంచెం సాఫ్ట్ అయ్యేలా ఉడికించి ఇలా నైఫ్తో కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలి. ఇలా లైట్గా కుక్ అవ్వాలి. ఇప్పుడు గరిటెతో ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న ముక్కలను పక్కన పెట్టుకొని ఇప్పుడు పకోడా పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకు కావలసిన పదార్థాలు ధనియా పౌడర్, కార్న్ఫ్లోర్, మైదా పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఐదు మిరపకాయలు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు పకోడా బ్యాటర్ను కలుపుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకుందాం. అలాగే ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్ను తీసుకుందాము. కార్న్ఫ్లోర్ మీ ఇష్టం అండి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యం పిండినైనా వేసుకోవచ్చు. క్రిస్పీ కోసం కార్న్ఫ్లోర్ను వాడుతున్నాము. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాము. కొద్దిగా ధనియా పౌడర్ను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, మీరు మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ను కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలుపుకోవాలి.
ఈ పిండి మిశ్రమాన్ని కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ను వేసుకొని ఈ పిండి కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పిండి మొత్తాన్ని కూడా కలుపుకోండి. ఒక చిటికెడు వంట సోడాను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి మనం ముందుగా ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ను వేసుకోవాలి. పిండి మొత్తం ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పకోడాను డీప్ ఫ్రై చేసుకుందాం. క్యాలీఫ్లవర్ పకోడాను డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ను వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక కలిపి పెట్టుకున్న పకోడా పిండిని ఆయిల్లో కొద్ది కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్లో ఎంత సరిపడితే అంత పిండిని వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే గరిటెతో కలపకూడదు. ఇలా కొద్దిసేపటి తర్వాత జాలి గరిటెతో కలిపి బాగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ పకోడా రెడీ. ఈ క్యాలీఫ్లవర్ పకోడాను పచ్చిమిర్చి ఆనియన్తో కలిపి ఇంట్లో అందరికీ సర్వ్ చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. హోటల్ స్టైల్లో చేసే పకోడా కంటే నేను చేసే పకోడానే బాగా క్రిస్పీగా వస్తుంది. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.